అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ భరోసా చంద్రన్న పండగ, చంద్రన్న సృష్టించినటువంటి జాతర కార్యక్రమం రేపు జరగబోతుంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ పెన్షన్ ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రవేశపెట్టారు. దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చంద్రబాబు నాయుడు గారే చేశారు. ఆ తర్వాత రెండు వందలుగా వెళ్ళినటువంటి పెన్షన్ని ఒక్కసారిగా పద్దెనిమిది వందలు పెంచి రెండు వేలు చేశారు. ఆ తర్వాత నాలుగు దఫాలుగా వెయ్యి రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు పెంచుతానన్న వెయ్యి రూపాయలు ఒక్కసారిగానే పెంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వబోతున్నందుకు చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రతి నెల పెన్షన్ల కింద ఖర్చు పెట్టేది చూస్తే నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టదలుచుకుంది. అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు ఈ పెన్షన్లు అందివ్వబోతుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పేదవాళ్ళకి అందించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం రూపొందించినటువంటి ఎన్టీఆర్ భరోసా చంద్రన్న పండగ జాతర కార్యక్రమానికి కారణభూతులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి అభినందిస్తూ, ఇందులో కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.